TV6 National news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ప్రస్తుతం మనం ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా అనంతపురం నగరంలో ఉన్నాం. మనము గడిచిన ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వంలో ఏదైతే మనకి వాలంటీర్ వ్యవస్థ ఏదైతే తీసుకొచ్చారో ఆ వాలంటీర్ వ్యవస్థలో దాదాపుగా చాలామంది వరకు కూడా రాజీనామా చేసిన పరిస్థితి ఉంది. అలాగే కొంతమంది కూడా కొనసాగుతూ ఉన్నప్పుడు కూడా ఉన్న పరిస్థితి ఉంది. అలాగే మనకి ఇప్పుడు చూస్తే ప్రస్తుతం మనం తెలుగుదేశం పార్టీ ఇప్పుడు ఎన్డీఏ కూటమికి సంబంధించి ఏదైతే ప్రభుత్వం ఇప్పుడు ముందుకు కొనసాగుతున్న పరిస్థితి ఉంది. అలాగే మనం చూస్తే ప్రస్తుతం ఇక్కడ అనంతపురం నగరంలో ఇక్కడ కొంతమంది వాలంటీర్లు మమ్మల్ని బలవంతంగా రాజీనామా చేయించారు, మాకు ఇప్పుడు అదే పోస్ట్లోనే మేము కొనసాగుతాము, మాకు ప్రభుత్వం న్యాయం చేయాలంటూ కూడా ఇక్కడ చాలామంది వరకు కూడా ఇక్కడ మహిళలు ఇక్కడ చిన్నపిల్లల్ని తీసుకొచ్చి కూడా ఇక్కడ వారి ఆవేదన వ్యక్తపరుస్తున్నారు. వారి మాటల్లోనే మరికొన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వాలంటీర్గా మీరు గడిచిన ప్రభుత్వం ఏదైతే ఉందో వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చిన పరిస్థితి ఉంది. మీరు రాజీనామా చేయాల్సినంత అవసరం ఏమొచ్చింది?
సార్? అప్పుడు బలవంతంగా చేయాల్సి వచ్చింది సార్. మేమేది కూడా ఇష్టపూర్వకంగా అయితే చేయలేదు. ఒకటి వాళ్ళు చెప్పినారు చేసినారు అని కాదు, కానీ అంటే మేము అప్పుడు వర్క్ చేసినామంటే ysrcp టీడీపీ అనే ఉద్దేశంతో అప్పుడు మేము క్లస్టర్ లేకపోయినప్పుడు ysrcp వాళ్ళకి మాత్రమే ఫేవరబుల్గా ఉండి కరోనా టైంలో వాళ్ళకి మాత్రమే చేసి టీడీపీ వాళ్ళకి వర్క్ చేయకోకుండా ఈరోజు ఏ రోజు కూడా లేము. కానీ ఈరోజు అది ప్రభుత్వం వచ్చింది ఇది ప్రభుత్వం వచ్చింది అనేసి మాకు ఇచ్చే 5,000 అయినా కూడా అన్యాయం చేయడం కరెక్ట్ కాదు కదండి సార్. ఏమన్నా ఉండనియండి, మాకు కొంచెం చూపిస్తారని అనుకుంటున్నాం సార్.
అంటే మనం చూస్తే ఉన్నా ఇప్పుడు చాలామంది వరకు కూడా వాలంటీర్స్గా ఇప్పుడు ఎవరు రాజీనామా చాలా వరకు చేయలేదు, ఒక 50% వరకు అలాగే ఉన్నారు.
అంటే అక్కడ ఫోర్సబుల్ లేదు కాబట్టి వాళ్ళు స్ట్రాంగ్గా ఉన్నారు సార్. కానీ మాటల వాళ్ళ పరిస్థితి ఒకటి, మాటల వాళ్ళ పరిస్థితి కూడా సార్ వాళ్ళు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాం సార్ మేమైతే.
అంటే మనం చూస్తే కూడా ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం, ఇప్పుడు చంద్రబాబు నాయుడు సీఎంగా ఉన్నారు. వారు గతంలో కూడా ప్రభుత్వంలో రాకముందు చెప్పారు, వాలంటీర్లకి 10,000 రూపాయలు మేము జీతం ఇస్తామనేది కూడా చెప్పారు. మరి అట్లా చెప్పినప్పుడు కూడా మీరు ఎందుకు రాజీనామా చేశారు?
సార్? బలవంతంగా చేయాల్సి వచ్చింది సార్, చేయించారు సార్. అది మనం ఏం చేయలేం కదండి సార్. నేను చేయను పెట్టను అది ఇది అని మాట్లాడడానికి ఏం ఉండదు కదండి సార్. ఇప్పుడు మనం ఒకరి దగ్గర వర్క్ చేస్తున్నాము ఏమి అంటే వాళ్ళకి ఇదిగానే ఉండాలి కదని మనం రిటర్న్ మాట్లాడలేం కదండి సార్.
అంటే ఇప్పుడు బలవంతంగా చేయించాల్సి వచ్చిందంటే మీ సచివాలయానికి సంబంధించిన అడ్మినా, లేకపోతే మీ అండర్లో ఉన్న ఎమ్మెల్యేనా, లేకపోతే ఎవరు?
MLO sir.
MLA గారు మిమ్మల్ని బలవంతం చేసి రాజీనామా చేయించారంటున్నారు.
కార్పొరేటర్స్ కానీ వేరే వాళ్ళు కానీ అట్లా
ఓకే, అంటే వారు చేయించారంటున్నారా?
చెప్పారు
ఓకే, మీరు ఆఖరిగా ఏమనుకుంటున్నారు ఇప్పుడు మీకు ఏం న్యాయం కావాలని మీరు ఇప్పుడు మీడియా ముందుకు వచ్చారు?
సార్. టోటల్ వాలంటీర్స్ అయితే గిన నాకు మాత్రమే అని కాదు, టోటల్ ఉండే వాలంటీర్స్ అందరికీ కూడా ఇంతకుముందు ఎలాగైతే ఉన్నారో అలాగే వర్క్ చేసుకునేటట్టుగా మాకు అవకాశం కల్పిస్తారనే రిక్వెస్ట్గా కోరుకుంటున్నాం సార్. అదొకటి చాలు సార్, ఇంకా మాకు ఇంకేం వద్దు
సార్. మన స్టేజ్
అలాగే మనం చూస్తే కూడా ఇక్కడ చాలామంది చిన్నపిల్లల్ని కూడా ఇక్కడ తీసుకొని వచ్చిన సందర్భం ఉంది. మరికొందరు మహిళలు ఉన్నారు, వారి ఆవేదన కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి చెప్పండి, ఇప్పుడు మీరు వాలంటీర్లో మీరు గతంలో కూడా కొనసాగుతున్న పరిస్థితి ఉంది, ఇప్పుడు రాజీనామా చేశారు కదా, ఇప్పుడు మళ్ళీ అదే వాలంటీర్ జాబ్ మాకు కావాలి, మేము వెళ్తాము అని అంటున్నారు, మీరు ఏమంటారు?
సార్ మాకైతే సీఎం సార్కి, ఎంపీ సార్కి, ఎమ్మెల్యే సార్కి నా హృదయపూర్వక నమస్కారాలు సార్. మన స్టేట్ వైజ్ 2,65,000 మంది వాలంటీర్లు ఉన్నారు. ప్రస్తుతం మన అనంతపూర్ వాలంటీర్స్ 1100 మంది ఉండగా అందులో 1000 మంది రిజైన్ చేసినారు సార్. ఆ 100 మంది మాత్రమే రిజైన్ చేయలేదు సార్. కానీ ఎందుకు చేయాల్సి వచ్చిందంటే మమ్మల్ని అది చేస్తాం, ఇది చేస్తాం, మీకు ఆ జాబ్స్ ఇప్పిస్తాం, ఈ జాబ్స్ ఇప్పిస్తాము అని చెప్పి మాకు ఇష్టమైతే లేదు సార్ మాకు. కానీ బలవంతంగా చేసినారు సార్. అది మీరు ఇట్లా చేస్తేనే అని బెదిరించినారు కూడా సార్ మాకు.
చేయని వాళ్ళు సైన్లు కానీ.
ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లోనే సార్ ఎక్కువ ఇది, మన అనంతపూర్ మన రాయలసీమలోనే ఇది జరుగుతుండే సార్ మనకి.
ఓకే, అంటే ఇప్పుడు మీరు పూర్తి స్థాయిలో ఏమండి,
మాకు ఇంట్లో పరిస్థితి బాగలేదు సార్ మాకు. మాకైతే మా జాబులు మాకు కావాలా సార్. మేము 5 ఏళ్ళు చేసినాము. మేము కరోనా టైంలో అది ఇదే ఈ పార్టీనా ఆ పార్టీనా అని చూడలేదు సార్. మేము ప్రభుత్వం కోసం, ప్రభుత్వ ప్రజల కోసం సేవ చేసినాం సార్. మేము స్వచ్ఛంద సేవ చేసి కూడా ఈరోజు మమ్మల్ని దూరం పెడుతున్నారు సార్. మమ్మల్ని రిజైన్ చేయించుకొని, వాళ్ళ పార్టీలు రిజైన్ చేయించుకొని మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు సార్ మమ్మల్ని.
అంటే గతంలో కూడా ఇప్పుడు ఏదైతే ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు సీఎంగా ఉన్నారు ఇప్పుడు ప్రస్తుతం, చంద్రబాబు నాయుడు గారు అప్పుడు పదవులకి రాకముందు కూడా వాలంటీర్ వ్యవస్థని మేము అలాగే ఉంచుతాం, వారికి 10,000 రూపాయలు జీతం కూడా ఇస్తామంటూ కూడా వాళ్ళు చెప్పారు కదా. మరి ఇవన్నీ చెప్పినప్పుడు కూడా మీరు ఎందుకు మీరు రిజైన్ చేయాల్సి వచ్చింది? ముఖ్య కారణం ఏంటి?
అయితే సార్ ఇట్లా కంపల్సరీగా చేయాలని చెప్పి ఎంఎల్ఓ సార్ వాళ్ళు మన క్యాన్వాస్లో తిరిగేదానికోసం వాళ్ళ పని చేయించుకోవడానికి మమ్మల్ని తిప్పడానికి మేము రామన్నా బలవంతంగా మీరు చేయాల్సిందే, చేయకపోతే నెక్స్ట్ ఏ పదవి వచ్చినా మేము నెక్స్ట్ తీసేస్తాము మమ్మల్ని ఇట్లా బెదిరించి భయపెట్టి బెదిరించి మమ్మల్ని చేసినారు సార్. మాకైతే మా జాబులు మాకు కావాలా. మేము చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము. మాకు 5,000 వస్తున్నా కూడా మాకు ఏదో ఇంటికి జరుగుతుండే సార్ మాకు. మమ్మల్ని అయితే చాలా అనంతపూర్ వాలంటీర్స్ చాలా ఇబ్బందుల్లో ఉన్నారు సార్. అసలుకి అందరూ పేదవాళ్ళే సార్. వాలంటీర్ 5,000కి చేస్తున్నా, నేను పీజీ చేసి ఎంబీఏ చేసి కూడా నేను 5,000కి జాబ్ చేస్తున్నానంటే నా పరిస్థితి అది సార్ నాది. మాకేమి వేరే వేరే ఆప్షన్స్ లేవు సార్ మాకు. ఏదో 5,000 రానీలే అని మేము ప్రజల కోసం సేవ చేసినాం సార్. మేమేదో బయటికి పోయి సంపాదించుకున్నా మాకు 15,000 20,000 ఇస్తారు సార్ మాకు. కానీ పీజీలు చేసి కూడా మేము 5,000కి ఎందుకున్నామంటే మా పరిస్థితి మాకు ఇష్టమైన పరిస్థితి ఉండడం వల్ల మేము చేసినాం సార్ అలా.
అది ఒకటి క్లస్టర్లో వాళ్ళు అంత క్లస్టర్లో వాళ్ళు కూడా ప్రజలు ఎవరు కూడా ఇబ్బంది పడకూడదు అంటే ఒకటి సార్, మేము ఆ రోజు ఓన్లీ ysrcp వాళ్ళకి మాత్రమే ఫేవరబుల్గా ఉండి కరోనా టైంలో వాళ్ళకి మాత్రమే హెల్ప్ చేసి బ్యాలెన్స్ టీడీపీ వాళ్ళకి మేము వర్క్ చేయలేదు అంటే ఈ రోజు మీరు ఈ డెసిషన్ తీసుకున్నా కూడా అంటే మీరు ఆ రోజు వాళ్ళకి చేసినారు కదమ్మా, మాకు ఎవరికి కూడా ఫేవరబుల్గా లేరు, మీరు వద్దే వద్దు అన్నా కూడా అది ఒక రీజన్ ఉంటుంది. కానీ మేము ఆ రోజు ఏ రోజు కూడా అంటే టైం చూడలేదు, పాడు చూడలేదు. రాత్రి 10 గంటలే మేము పోయి హార్డ్ వర్క్ చేసినాము.
చేసినామా లేదా అనేది మాకు తెలుస్తుంది వాలంటీర్స్కి. కానీ ఈరోజు ఇదొచ్చింది, ఈ ప్రభుత్వం వచ్చింది, ఆ ప్రభుత్వం వచ్చిందని వాలంటీర్స్ని దూరం పెట్టి వీళ్ళు లేకోకుండా ఎవరెవరికో ఇవ్వడం అయితే కరెక్ట్ కాదు కదండి సార్. ఇది ఒకరి ప్రాబ్లం అయితే కాదు సార్, లక్షల్లో ఉన్నారు. మా అందరికీ కూడా అర్థం చేసుకొని ఇస్తారని కోరుకుంటున్నాం సార్.
సార్ కరోనా టైంలో ఒక కరోనా టైంలో ఒక ఉన్నటువంటి వ్యక్తులు, అంటే ఒక హోదాలో ఉన్నటువంటి వ్యక్తులే బయటికి రావడానికి భయపడేవారు సార్. వాళ్ళకి నెక్స్ట్ ఏమన్నా అయినా కూడా చూపించుకునే కెపాసిటీ ఉన్నా కూడా వాళ్ళు బయటకు వచ్చిన వాళ్ళు కాదు సార్. ఒక్క వాలంటీర్స్ మాత్రమే ప్రజలకే మెయిన్. మనకి ఈడ పార్టీ అనేది ముఖ్యం కాదు సార్. ఫస్ట్ మనము మెయిన్ ప్రజల కోసం స్వచ్ఛంద సేవ చేసినాం మేము. అప్పుడు మమ్మల్ని గుర్తించిన వాళ్ళు ఇప్పుడు ఎందుకు గుర్తించట్లేదు సార్ మమ్మల్ని? మా వేదన, మా బాధ మేము చెప్పుకుంటున్నాం సార్. మాకు ఆ పార్టీతోనో ఈ పార్టీతోనో ఎటువంటి సంబంధం లేదు. మేము పని చేసుకుంటున్నాం, కూలి తీసుకుంటున్నాం సార్ మేము.
అలాగే అండి, మీ కష్టాన్ని గుర్తించే కదా ఇప్పుడు గతంలో 5,000 రూపాయలు ఇచ్చేవాళ్ళు వైసీపీ వాళ్ళు. ఇప్పుడు మీ వ్యవస్థ తెచ్చినప్పటికి కూడా ఇప్పుడున్న చంద్రబాబు నాయుడు సీఎం ఎవరైతే ఉన్నారో మీ వ్యవస్థను తీసేకోకుండా కూడా 10,000 రూపాయలు మీకు ఇస్తామని చెప్పారు. అంటే అప్పుడు మీరు చెప్పినప్పటికి కూడా మీరు ఇప్పుడు పూర్తి స్థాయిలో మీరు సీఎంకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఎందుకంటే రాజీనామా చేసిన వాళ్ళది ఇప్పుడు అటు ఇటున ఎటు అనే అన్న పరిస్థితి ఉంది. మీరు సీఎం గారికి ఏం చెప్పాలనుకుంటున్నారు ఆఖరిగా?
సార్ సీఎం సార్కి మా విన్నపం ఏమంటే, ఇప్పుడు 2,65,000 మంది వాలంటీర్స్ ఇంతకుముందు గత 5 సంవత్సరాలుగా వర్క్ చేస్తూ వచ్చారు. సో ఇప్పుడు వాటిలో 1,65,000 మందిని మాత్రమే తీసుకుంటున్నారు. 1,00,000 పైగా ఇప్పుడు రిజైన్ చేసినారు సార్. వీళ్ళందరికీ కూడా న్యాయం జరగాలని నా వేదన సార్, అంతే. అందరూ లేని వాళ్ళే సార్. 5,000కి చేస్తున్నాము అంటే అందరూ లేని వాళ్ళే సార్. మీరు కొంచెం దయ ఉంచి మా మీద మాకు న్యాయం చేస్తారని, మరి మా ఉద్యోగాలు మాకు ఇస్తారని మా విన్నపించుకుంటున్నాం సార్ మేము.
ఓకే. అలాగే ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం కూడా వాలంటీర్ వ్యవస్థ ఏదైతే ఉందో గుర్తించి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే ఉన్నారో వారు ప్రాధాన్యత ఇవ్వాలి, వారు గుర్తించాలంటూ కూడా చెప్తున్నారు. మరికొందరు ఇక్కడ ఉన్నారు, మన వాలంటీర్స్గా సచివాలయంలో చేసిన వ్యక్తులు ఉన్నారు. వారి ఆవేదన విందాం. చెప్పండి, మీరు ఏంటి, మీ ఆవేదన ఏంటి?
నా ఆవేదన ఏమంటే సార్, ఒక రాజకీయ పార్టీనో ఇవో అవో అని చూడలేదు. ప్రతి పథకాన్ని ప్రతి జనాల దగ్గరికి తీసుకుపోయాము. అది కాక ఏరి కోరి స్లమ్మును ఎత్తుక్కొని చేసిన రోజులు ఉన్నాయి. స్లమ్ములో అయితే మనం సేవ అందించవచ్చు, మనకి ఏదైనా ప్రాబ్లం వస్తే వాళ్ళకి సాల్వ్ చేయొచ్చు, మనకి పేరు వస్తుంది. ఓన్లీ సేవ చేసి వాళ్ళనే అని కాదు, మాకు ఏమంటే మంచి పేరు వస్తుంది, మేము జనాల్లో నోటీస్ అవుతాము, మేము ఒకరికి సేవ చేసినాము, మాకు సంతృప్తి ఉంటుందనే దాంట్లో ఇన్నేళ్ళు 5 ఏళ్ళు 5,000కు చేసిండేది కూడా ఏదో ఇప్పుడు అన్న చెప్పారు, చంద్రబాబు నాయుడు గారు చెప్పారు ఏమని చేస్తాడని. అది చేస్తారని తెలిసి మేము ఆ 5,000 కోసం 5 ఏళ్ళు చేయలేదు. కానీ ఆ చేస్తామని చెప్పినా కూడా మేము చేయాల్సి వచ్చింది అంటే అంత ఎందుకు వాళ్ళే చెప్పారు, నిమ్మల రామానాయుడు గారు, లోకేష్ గారు వారే చెప్పారు, వాళ్ళని బలవంతం చేపిస్తున్నారు, వాళ్ళు చేపించినా కూడా మీరు భయపడద్దండి, మీకు బెమ్మ సమయం అందరికీ వాళ్ళకి తెలుసు, వాళ్ళ కళ్ళతో చూశారు, రాయలసీమలో పరిస్థితి ఎట్లుందో కూడా చూశారు. ఒకవేళ ఆ పక్క ఒకవేళ చేయలేదు అంటే ఈడ చేశాము అంటే మా పరిస్థితి మేమెంత ఇళ్ళల్లో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక చోట పని చేసేటప్పుడు వాళ్ళు చెప్పిన పని చేయాల్సిండేదే, చేయొద్దు అంటే చేయకుండా ఉంటాము, చెయ్యి అంటే చేయాల్సిండేదే, చేయాల్సిండేదే. ఇప్పుడు మీకు తెలియంది ఏం కాదు, ఇప్పుడు మీకే తెలుసు ఏది మేము రిజైన్ చేసామంటే బలవంతం చేపిస్తున్నారు, వీళ్ళు బాధపడుతూ చేస్తున్నారు, బాధపడుతూనే చేసాం, ఏదో ఆశ వెళ్ళిపోకుండా మళ్ళీ బతుకుతామేమో అని. ఇప్పుడు లేదు మాకు ఆశ, ఆ ఆశను మీరే నిలబెడతారని మేము కోరుకుంటున్నాం. మా ఇప్పుడు నా బాధ ఏమంటే నేను ఒకటే కాదు, చాలామంది పిల్లోళ్ళు వేసుకొని 5,000కి తిని తినక దీనికోసం పని ఉండేది, రేపు పొద్దున ఆ తినేకి 2 పూట్ల తినేకైనా ఉంటుందని పని చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ రోడ్లు పడేయకుండా మీకు ఆల్రెడీ తెలుసు కాబట్టి తెలియంది ఏం లేదు కాబట్టి రిజైన్ చేసినాము అంటే కూడా మీకు అర్థమై ఉంటుంది కాబట్టి ఆ రిజైన్ కాకుండా వాళ్ళు రిజైన్ కాదు చేసిండేది వాళ్ళ తప్పక చేశారు, వాళ్ళని బతికించుకోండి అని మమ్మల్ని బతికిస్తే చాలని కోరుకుంటాను.
మీరు పూర్తి స్థాయిగా ఇప్పుడు ఏదైతే ఉన్నారో మీరు అనంతపురం అర్బన్కి ఇప్పుడు సంబంధించి ఉన్నారు. ఈ అనంతపురం అర్బన్కి సంబంధించి దగ్గుబాటి ప్రసాద్ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో, సీఎం చంద్రబాబు ఎవరైతే ఉన్నారో, పూర్తి స్థాయిలో వారిని ఏం కోరాలనుకుంటున్నారు?
మాకేం కోరిక అనేది వాళ్ళకే తెలుసు. మాకు మా ఉద్యోగాలు మాకు ఇచ్చారనుకోండి, మేము జీవితకాలము దాంట్లో మేము బతకాలనే చేరాము. ఓన్లీ 5 ఏళ్ళు చేసి 5,000కు చేసి వెళ్ళిపోవాలని చేరలేదు మేము. మేము జీవితకాలం మేము బతుక్కుంటాము, మా పిల్లలకి మేము ఆసరా అవుతామనే చేరాము కానీ 5 ఏళ్ళు చేసి వెళ్ళిపోవాలని చేరలేదు. మేము మా ఉద్యోగాలు మాకు ఇచ్చారనుకోండి, అవినీతికి పాల్పడకుండా, ఒకరికి ఒకరికి కొమ్ము కాయకుండా ప్రజలకి సేవ చేయడానికే 100% మా సాయశక్తులు ప్రయత్నిస్తామని కోరుకుంటూ మా ఉద్యోగాలు మాకు ఇవ్వాలని కోరుకుంటున్నాం.
అలాగే చూస్తే కూడా వైసీపీ ప్రభుత్వం మేము ఈ వాలంటీర్ వ్యవస్థని తీసుకురావడం జరిగింది. ఒక బ్యాడ్ రూమర్ ఏదైతే ఏముందంటే వాలంటీర్లు పూర్తి స్థాయిలో వైసీపీ ప్రభుత్వానికి పనిచేశారు, వారి కోసమే పనిచేశారు, వారు చెప్పినట్టు విన్నారు. మరీ వాళ్ళు ఇప్పుడు వైసీపీకి పని చేయరని ఏంటి గ్యారంటీ అనేది కూడా ఒక అనుమానాలు తావెత్తుతున్నాయి. దీనికి ఏమంటారు?
దానికి ఏమంటానంటే 5,000తో మేము రాజకీయ నాయకులం కాదు, ఎమ్మెల్యేలు కాదు, కౌన్సిలర్లు కాదు, ఎంపీలం కాదు. మేము అట్లా చెప్పాలనుకుంటే డ్వాక్రా గ్రూపులు చంద్రబాబు నాయుడు తెచ్చినారు. అట్లానే ఆడవాళ్ళంతా ఓన్లీ టీడీపీనే గెలిచలేదు కదా.
తర్వాత వైఎస్ఆర్ వచ్చింది కదా, తర్వాత టీడీపీ వచ్చింది కదా. అది ప్రజలు వాళ్ళ మనసులను బట్టి వాళ్ళు వేసారే తప్ప ఆ పథకం తెచ్చారు, ఇప్పుడు అంగన్వాడీలు తెచ్చారు వాళ్ళకే ఓటేళ్ళ, దీనికి తెచ్చారు వీళ్ళకే చేస్తాము. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఉంది, ఈ ప్రభుత్వానికి పని చేయాల కానీ నేను మళ్ళీ పోయి ఆడే పని చేస్తానంటే వాళ్ళు పని చేసే వాళ్ళు అయితే మేము వీటికి రాము కదా అసలు. మేము అట్లా మేము ఒకరికి హాని చేయకుండా మమ్మల్ని మేము బతికించుకోవడానికి అడుగుతున్నాము కానీ వేరే వాళ్ళని బతికించి మేము ఒకరిని చెడగొట్టాలని ఎప్పుడు అనుకోము. అనుకునే వాళ్ళైతే మేము చెడగొట్టాలనుకునే వాళ్ళమైతే ఈ పనికే దిగం మేము. ఈ 5,000కి ఏదో ఒక తప్పు పని చేసి డబ్బులు సంపాదించాలి అనుకోలేదు, నిజాయితీకి పని చేయాలి కాబట్టే ఒక రాజకీయ పార్టీనో ఆ పార్టీనో ఇప్పుడు చేసినా కూడా ఆ పార్టీకి పని చేస్తామో ఈ పార్టీకి ప్రజలకు పని చేసి బతుక్కుంటాం అంతే.
అంటే ఇప్పుడు మీరు చాలామంది చెప్తున్నారు, మీ దగ్గర ఉన్న వాళ్ళు డిగ్రీ చేసాం, ఎంబీఏ చేసాం, పీజీలు చేసామని. అంత పెద్ద చదువులు చదివి 5,000 రూపాయల ఉద్యోగానికి చేరడం అనేది చాలా ఆశ్చర్యమైన విషయం అంటూ కూడా ప్రజలు చాలామంది ఆలోచిస్తున్న పరిస్థితి. ఇంతమంది స్టూడెంట్స్ ఇంత పెద్ద చదువులు చదివి ఇంత చిన్న ఉద్యోగం కోసం ఎందుకు ఇంతగా ముందుకు వస్తున్నారు అనేది కూడా ఆలోచిస్తున్నారు. ఏమంటారు?
ఎందుకు వస్తున్నామంటే అది చెప్తాను, నాది ఇడిచిపెట్టండి. ఇప్పుడు నేనున్నాను, ఇది చేస్తూ ఏదైనా నైట్ పని చేసుకుంటానో దోశ ఏం పని చేసుకుంటానో. ఇప్పుడు ఈ 5,000కి బయట పని చేసేయాలనుకో 10,000 ఇస్తారు వీళ్ళకి, ఈరని కాదు. ఈ 5,000కి ఎందుకు చేస్తారంటే బయట ఆ 10,000కి పోలేరు వీళ్ళు. ఎందుకు పోలేరు అంటే ప్రతి ఒక్కరికి పిల్లలు ఉంటారు, పిల్లల్ని స్కూళ్ళకి రెడీ చేసి పంపించుకొని ఈడ పనులకు వచ్చి ఈడ చూసుకొని సాయంత్రం లోపల వాళ్ళు ఎదుర్కొని వాళ్ళ పిల్లలను చూసుకుంటున్నారు. వేరే సాట పనులకు పోయి ఆ పనులు చేస్తూ ఈడ చేయలేరు. అట్లని చెప్పి వాళ్ళ మొగుళ్ళు ఒకవేళ బాగుంటే ఓన్లీ వీళ్ళు కూడా పనులకు పోవచ్చు. వీళ్ళ భర్తలు బాగలేక వాళ్ళ కష్టాల్లో ఉండి ఈ 5,000తో వాళ్ళ పిల్లలను పనులకు పంపిస్తూ స్కూళ్ళకు పంపిస్తూ వీళ్ళు ఇక్కడ పనులు చేసుకొని ఎంతో ఆసరాగా ఉంది. కాబట్టి ఈ 5,000కే ఎందుకు చేస్తున్నారంటే 10,000 వస్తుంది, మనకు రాని పని చేయలేము కదా. ఇది 5 ఏళ్ళు చేసి మేము ఇంత పని నేర్చుకొని ఇంత చేసి ఇంత సేవ చేసి మాకు పని వచ్చినందుకు ఈ పనే మాకు ఇస్తే మేము చేసుకుంటాము. వేరే పని ఇప్పుడు రాని పని చేయలేము కదండి, వచ్చిన పని చేసుకుంటారు పిల్లల్ని వేసుకొని అనేది వాళ్ళ.
అదే ఆఖరిగా చెప్పండి ఒక మాట. ఇప్పుడు ఏదైతే ప్రజల్లో కావచ్చు, రాజకీయ నాయకుల్లో కావచ్చు, వాలంటీర్లు పూర్తి స్థాయిలో, ఎందుకంటే గడిచిన ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం తీసుకుని వచ్చింది సచివాలయం వ్యవస్థ కానీ వాలంటీర్ వ్యవస్థ కానీ, మీరు పూర్తి స్థాయిలో ఇప్పుడు ప్రభుత్వానికి అనుకూలంగా ప్రజలకు సేవ చేస్తారు, ఏమి గ్యారంటీ అనేది కూడా ప్రజలకి నాయకులకి ఉన్న సందేహాలు. ఈ సందేహాన్ని మీరు ఎలా రుజువు చేస్తారు?
మీకు సందేహం ఉండొచ్చు, ఎందుకంటే ఆ ప్రభుత్వంలో వచ్చింది కాబట్టి, ఉద్యోగాలు ఇచ్చినారు కాబట్టి రేపొద్దున వీళ్ళకి సరిగ్గా చేయరేమో అని అనుమానం ఉండొచ్చు మీకు. ఎందుకు ఉండకూడదు అనేది ఏం లేదు. ఇప్పుడు వేరే గవర్నమెంట్ టీచర్ పోస్టులు ఇచ్చి ఉంటుంది, ఆ దానిలోనే చేసిండారు. మేము కూడా ఒకవేళ మా ఉద్యోగాలు వచ్చినా కూడా మేము సేవ జనాలకు సేవ చేస్తూ మా జీవనాధారం మేము చూసుకోవడానికే అడుగుతున్నాం తప్ప మళ్ళీ మేము దాని ఏమంటారు, ఒక పార్టీ ఈ పార్టీ ఆ పార్టీ కాదు, మా ఉద్యోగాల కోసమే మేము పోరాడుతున్నాం కానీ రాజకీయాల కోసం పోరాడడం లేదు.
మీరు ఆఖరిగా చెప్పండి, ఇప్పుడు రాజీనామా చేయాల్సినంత అవసరం ఏమొచ్చింది? ఇప్పుడు వాళ్ళు బలవంతం చేసింటారు అనుకోండి, ఇప్పుడు అంతా మీరు ఇప్పుడు చాలామంది చేయలేదు, ఒక 50% చేశారు, 50% చేయలేదు. మీరు ఎందుకు చేయాల్సి వచ్చింది? ముఖ్య కారణం ఏంటి? మిమ్మల్ని ఎవరు బలవంతం చేశారు? వాళ్ళ పేర్లు ఏంటి?
నేను ఒక్క మాట సార్, ఇప్పుడు మీరు 50% అంటున్నారు. మీరు ఎలా చూడాలంటే ఇప్పుడు రాయలసీమే ఉంది, రాయలసీమలో ప్రతి ఒక్క చోట రాజీనామాలు చేశారు. అక్కడ ఎందుకు చేయలేదు అంటే మీకే తెలుసు, అక్కడ ఎందుకు చేయలేదు ఇక్కడ ఎందుకు చేశారు అంటే రాయలసీమలోనే ఎక్కువ ఎందుకు చేశాము, చేయాల్సి వచ్చింది. ఇప్పుడు మీరు ఏమంటున్నారు, 10,000 ఇస్తారు కదా చేయకూడదు కదా. మళ్ళీ అదే మన లోకేష్ కానీ నిమ్మల సార్ కానీ వాళ్ళు ఎందుకు చెప్పారు వాళ్ళని బలవంతంగా చేపిస్తారు? వాళ్ళు చూశారు, కళ్ళతో చూశారు. ఇప్పుడు మేము ఇక్కడే ఎందుకు చేసాము, ఇంతమంది ఎందుకు చేశాము? ఇప్పుడు మీరు అంటున్నారు ఎందుకు చేయాల్సి వచ్చిందని. చేయకోకుండా తర్వాత కూడా ఇంకా నెల 2 నెలలు ఉంది ఎలక్షన్కి, అవునా కదా సార్? నెల 2 నెలలు ఉంది. ఆ 2 నెలల్లో ఎంతసేపు, ఒక రోజు చాలు మమ్మల్ని తీసేయడం. మేము పక్కన ఉంటే రేపు పొద్దున మళ్ళా మేము బతుక్కోవచ్చు అనే చేసామే తప్ప అప్పటికప్పుడు మేము చేయమని అంటే మేము వీటికి వచ్చి ఇంత మాట్లాడే కూడా ఉండేది కాదు సార్, అంతే.
Okay, right.
Okay sir.
అలాగే మరో మహిళ ఉన్నారు, వారి మాటలు చెప్పండి మేడం. ఇప్పుడు మీరు గతంలో కూడా వాలంటీర్గా ఉన్నారు. ఇప్పుడు మీరు రాజీనామా ఏదో వివిధ కారణాల వల్ల మీరు రాజీనామా చేశామని మీరు అంటున్నారు. ఇప్పుడు మళ్ళీ మీరు అదే వాలంటీర్గా కొనసాగాలని మీరు ఇప్పుడు ఫైట్ చేస్తున్నారు, ఎందుకు?
అంటే మేము 5 ఇయర్స్ మా కష్టము. మాకు ఫస్ట్ కరోనా మా ఆదర్శ్ నగర్కే వచ్చిండేది. మేము 46 డేస్ వాళ్ళకి 15 డేస్కి ఒకసారి రైస్ మేము 2 వీలర్లు వేసుకొని పోయి మేము రైస్ డిస్ట్రిబ్యూషన్ చేసినాము. వాళ్ళు ఉండే మాకు ఇదేంది జిలేబీ క్లస్టర్లో ఇక్కడే డాక్టర్ ఆయనకి వచ్చిన వాళ్ళ ఇంట్లో కరోనా వచ్చింటే అతను పాల ప్యాకెట్ల కాడ నుంచి మాతో తెప్పించుకున్నాడు. మేము ప్రతి ఒక్క సేవ మేము చేసినాం వాళ్ళకి. 46 రోజులు ఏ ఒక్క గవర్నమెంట్ ఎంప్లాయీ వచ్చి చేసినారు చెప్పండి? ఎవరు చేయలేదు, వాలంటీర్సే చేసిండేది. ఎవరన్నా కరోనా టైంలో ఎవరు వచ్చారు? ఎవరు రాలేదు. వాలంటీర్స్ నిలబడినాం కాబట్టి ఏదైనా స్ప్రెడ్ అయ్యి మా ఇంట్లో వాళ్ళు చనిపోయినారు, మా అమ్మ చనిపోయింది. ఈ మేము తిరిగిన దానివల్ల మా అమ్మ పోగొట్టుకున్నాం మేము. మాకెంత బాధ ఉంటుంది, పోయారు. మేము తిరగడం వల్ల కదా మా అమ్మ చనిపోయింది. ఇట్లా ఎందుకు పోతారు? లేకపోతే మేము గలీజ్గా తిరిగినాం కాబట్టి ఆ క్లస్టర్లో కరోనా టైంలో వాళ్ళు తిరిగినాం కాబట్టి మా అమ్మని మేము పోగొట్టుకున్నాం. మాకెంత బాధ ఉంటుంది. ఈ రోజు ఈ జాబ్ తీసేస్తే మా పరిస్థితి ఏమి చెప్పండి
ఇప్పుడు మీరు ఆఖరిగా ఏమనుకుంటున్నారు? ఇప్పుడు గవర్నమెంట్ కానీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ మీ ఆవేదన మీరు ఏమనుకుంటున్నారు? ఇప్పుడు
అన్న? మా జాబ్స్ మాకు కావాలా. వాళ్ళు ప్రెజర్ పెట్టారు, నిజంగా చెప్తున్నాను. ఇప్పుడు ఎవరు ఏమన్నా అనుకోని, ఆ గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ మాకు ప్రెజర్ పెట్టింటే మేము కొంతమంది రాకపోయినా వాళ్ళ సిగ్నేచర్స్ కూడా వాళ్ళే చేశారు. మేము చెప్పినాము మాకు ఏజ్ ఎక్కువైపోయింది, మాకు యాక్చువల్గా 35 ఇయర్స్ అని అప్పుడు ఎక్కేటప్పుడు మాకు 35 ఇయర్స్, ఇప్పుడు 5 ఇయర్స్ అయిపోయింది. ఓ 40 వచ్చారు, 38, 39 వచ్చారు. మేము ఆ రోజు అడిగాం, వాళ్ళంటే అవన్నీ ఇక్కడ డిస్కషన్ చేయొద్దండి అమ్మా, మీరు ఫస్ట్ సిగ్నేచర్ చేసేయండి, బయట ఏదైనా ఉంటే మాట్లాడండి. బయట ఏం మాట్లాడలేదు, లోపల ఏం మాట్లాడలేదు. మనం బలవంతంగానే తప్పించి ఇక్కడ మాకు ఇష్టపూర్వకంగా ఎవరు చేయలేదు అంతే. ఇష్టపూర్వకంగా ఎందుకు పోగొట్టుకుంటారు? ఒక గవర్నమెంట్ ఇప్పుడు ఒక సిఎఫ్ఎంఏ కోడ్ వచ్చింది, మాకు ట్రెజరీ నుంచి ఒక శాలరీ పడుతుందంటే అది ఒక గవర్నమెంట్ రూల్స్గానే పడతానట్లే కదా. మాకు ఒక 2 years treasury నుంచి అమౌంట్ పడిందంటే మేము ఎంప్లాయీస్ కింద లెక్క కదా. ఉన్నట్లుండి మమ్మల్ని పీకేసినారంటే మాకు అర్థం కాదా వీళ్ళకి? ఎందుకు మాకు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు మీరు రాజీనామాలు చేయొద్దండి అన్నారు. మళ్ళీ హైకోర్టు ఏం చెప్పింది, మీరు రాజీనామాలు తీసుకోద్దండి, వాళ్ళని హోల్డ్లో పెట్టన్నారు. ఇప్పటికీ మా సిఎఫ్ఎం కూడా యాక్టివ్లోనే ఉన్నాయి. అంటే ఇది కేవలము వీళ్ళ ప్రయోజనాలు బట్టే మమ్మల్ని రాజీనామా చేసినారు కానీ మాకంటూ ఒక సొంత నిర్ణయం ఇయ్యలేదు, మేమేం చేయలేదు. మమ్మల్ని ఊరికి తిప్పుకున్నారు, ఆ పార్టీ వాళ్ళ కోసం తిప్పుకున్నారు. ఏమన్నా ఫస్ట్ మీరేం చేసినారు, ఫస్ట్ సంతకం మీరే చేసినారు, వాలంటీర్ వ్యవస్థ తెచ్చినది మీరే. పోతూ పోతూ ఏం చేశారు, పీకిపోయినారు అంతే. ఇది మీ స్వలాభాపేక్ష కోసం చేశారా లేకపోతే మా స్వలాభాపేక్ష చేసినారా? 5,000కి చేసిన ఎట్టి చాకరీ చేసినాం. నిజంగా చెప్పాలంటే ఇది ఎట్టి చాకరీనే. అసలు వాళ్ళకి ప్రతిదీ పాల ప్యాకెట్ల కాడ నుంచి కాయగూరలు పంచినాము, బియ్యము 15 రోజులకి, కరోనా టైంలో 15 రోజులకి ఒకసారి బియ్యం వేసినారు. 3 సార్లు అంటే 46 రోజులకి మేము 3 సార్లు పంచింటామా లేదా? ఎంత ఒక్కొక్క క్లస్టర్కి 35 నుంచి 40 కార్డులు ఉన్నాయి. 40 కార్డుల మందికి ఒక్కొక్కరు 20 ఉండొచ్చు, 35 కేజీలు, ఎన్ని కేజీలు అంటే అన్ని బండ్లలో వేసుకొని పోయి మేము పంచొచ్చినాం. వాళ్ళకి అన్ని ప్రతిదీ డిస్ట్రిబ్యూషన్ చేసింది జనం. ఇప్పుడు జనాలను అడగండి, వాలంటీర్ వ్యవస్థ ఎట్లా చేసినారు? మేము అసలుకి ఎవ్వరికి ఒక్క రూపాయి కూడా మేము లంచం తీసుకోకుండా మేము చేసినాము. మేము ఇంత పర్ఫెక్ట్గా ఉండి పోతూ పోతూ మేము గెలుస్తామనే మీ ధీమా, ఎవరి ధీమా వాళ్ళకు ఉంటుంది. వాళ్ళు గెలుస్తారని వాళ్ళు ఉన్నారు, మీరు గెలుస్తారని. కానీ మధ్యలో మేము చిన్న వాళ్ళము, ఎంత మేము మీకు మా విషయంలో మీరు ఎందుకు జోక్యం చేసుకోవాలా? చేసుకోవడం వల్ల ఎవరు ఇప్పుడు మీరేం గెలిచిరా? గెలిచలేదు. మేము ఏం చేసినాము, రోడ్డు పాలవుతారు. ఇప్పుడు ఈ ప్రభుత్వాన్ని, కొత్తగా వచ్చిన ప్రభుత్వాన్ని కూడా మేము దయచేసి రిక్వెస్ట్ చేయాలి కానీ ఆర్డర్ వేసేయట్లేదు. మా పరిస్థితి అలా ఉంది, మేము ఎలా చేస్తాము? ఆర్డర్ వేసేకుందా? వాళ్ళు ఏమన్నారు, మీరు చేయకోకుండా ఉంటే బాగుండమ్మా అంటున్నారు. కరెక్టే, కానీ మీరు రేపు ప్రొద్దున మీరున్నా మమ్మల్ని ఇదే ప్రెజర్ పెట్టచ్చు, చెప్పలేం.
అంటే మీరు చెప్తూ చూస్తూ ఉంటే ఇప్పుడు పెద్ద పెద్ద చదువులు చదివి డిగ్రీ, ఎంబీఏ, పీజీలు చేసి కూడా ఈ వాలంటీర్ 5000 శాలరీ కూడా మీరు చేయడానికి ముందుకు వచ్చారు. అటువంటప్పుడు కూడా మీరు రాజీనామా బలవంతంగా చేపిస్తే మీరు ఎందుకు సంతకాలు పెట్టవలసిన అవసరం ఏమొచ్చింది?
మా అన్న ఒక్కరు అట్లా కాదు. ఇప్పుడు నా సచివాలయంలో 18 మంది వాలంటీర్లు, నేను ఒక్కదాన్ని వాయిస్ చేస్తే రైజ్ చేస్తే కాదు, మిగతా 17 మంది వాయిస్ రైజ్ చేస్తే బాగుంటుంది. కానీ
ముఖ్యంగా మీరు రాజీనామా చేయడానికి మిమ్మల్ని ఎవరు బలవంతం చేశారు? ఎవరు దీనికి కారణం?
స్థానిక కార్పొరేటర్లు, కన్వీనర్లు, ప్రతి ఒక్కరు, అందరూ, ఒక్కరని కాదు, అందరూ మేము చేయండి. మేము ఏమంటారంటే మీరు ఇప్పుడు చేయకపోతే మేము మా ప్రభుత్వం వస్తే మిమ్మల్ని పీకేస్తాం. ఈ మాట అన్నప్పుడు మేము ఏం చేస్తాం చెప్పండి? ఎవరైనా ఆ ప్లేస్లో మీరున్నా, మీ ఇంకోరున్నారు, ఇంకోరున్నా అదే చేస్తారు, కానీ వేరే ఆప్షన్ లేదు అక్కడ మాకు.
ఆఖరిగా మీకు ఏం కావాలంటారు?
మాకు ఈ జాబ్ కావాలి అంతే, ఇంకేమొద్దు మాకు.
ఎందుకంటే ఇది సేఫ్ ప్లేస్. నేను అడుగుతాను, ఈ అనంతపూర్లో మన జిల్లా ఇది కరువు జిల్లా, ఎక్కడికి పోయినా ఈ అంత జాబ్స్ అనేది లేవు. ఏమైనా ఉన్నాయా? పోతే లేడీస్కి పోతే ఏదో హాస్పిటల్లో అది సేఫ్ ప్లేస్లు కాదు. పోతే teacher job morning to night వరకు ఉండాల్సి వస్తుంది. ఏమన్నా మనకు ఒక కంపెనీ లేవు, ఏ ఒక ఫ్యాక్టరీ లేవు, ఏమన్నా ఉన్నాయా? ఏమీ లేవు. కేవలం దీని మీద డిపెండ్. ఏదైనా పోతే ఇంకా కూలి పనికి పోవాలి. చదువుకున్నాం కాబట్టి పోలేము మేము. ఎందున్నా ఏదో ఒక గంట 2 గంటలు పోతున్నాము వస్తున్నాము. ఏదైనా హెవీ వర్క్ ఉన్నప్పుడు ఈవినింగ్ టైం చేసుకున్నాం, నైట్ టైం చేసుకున్నాము, అన్నీ చేసినాం మేము. 12 వరకు చేసిన కాలాలు కూడా ఉన్నాయి.
అలాగే మీరు పూర్తి స్థాయిలో ఇప్పుడు మీ లోకల్ అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే కానీ సీఎం చంద్రబాబు కానీ ఏం చెప్పాలనుకుంటున్నారు ఆఖరిగా?
వాళ్ళకి దయచేసి మీకు నమస్కారాలు చేస్తున్నాం, మీకు మా జాబులు మాకు ఇప్పించండి, మాకు ఇంకేం అవసరం లేదు. మా కష్టము మేము మమ్మల్ని అడగద్దండి, మేము చెప్తుంటే మీరు వినద్దండి, ప్రజల్ని అడగండి. వాలంటీర్లుగా ఏం వాళ్ళు మంచి చేశారా చెడు చేశారా అనేది ఒక్కటండి. మేము ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళం కాదు, ప్రజలకు సేవ మాత్రం చేసేకే మాత్రమే వచ్చినాం. అంతకు తప్పించి మాకు వేరే ఏ ఉద్దేశం లేదు, మాకు ఏది అవసరం లేదు, మాకు ఈ జాబ్ ఒకటి కావాలి అంతే.
ఇదండి పరిస్థితి. మనం పూర్తి స్థాయిలో చూస్తే కూడా మనకు అనంతపురం జిల్లాకు సంబంధించి అనంతపురం అర్బన్లో ముఖ్యంగా ఇక్కడ వాలంటీర్లు ముందుకు వచ్చి మీడియా ముందుకు వచ్చి వారి ఆవేదన వ్యక్తపరుస్తున్న పరిస్థితి ఉంది. అలాగే మనం చూస్తే కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా గతంలో ఏదైతే వైసీపీ ప్రభుత్వం ఏదైతే మన సచివాలయం వ్యవస్థ వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చినప్పటికీ వారికి పూర్తి స్థాయిలో కూడా ఇప్పుడు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు రాజీనామా చేశారని ఎవరైతే వాలంటీర్లు అంటున్నారో వారు గతంలో ఉన్న వైసీపీ ప్రభుత్వానికి సంబంధించిన కార్పొరేటర్లు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, వారి బలవంతంగా వారు మమ్మల్ని ప్రలోభాలకు గురి చేసి వారు రాజీనామా చేయడానికి మమ్మల్ని ప్రలోభ చేయడం వల్ల మేము చేశాము. అది కూడా మేము సంతకాలు కూడా చేయలేదు, సంతకాలు కూడా వారే చేశారంటూ కూడా వారు ఈ సందర్భంలో వాళ్ళు చెప్తున్న పరిస్థితి. వారు చెప్తున్న వారి ఆవేదన ఏంటంటే, మేము గతంలో మేము ఏ ప్రభుత్వం అయినా కూడా మేము ప్రజలకు సేవ చేసుకుంటే ముందుకెళ్ళాము తప్ప ఎవరికి మేము ప్రలోభాలు చేయడం కానీ భయభ్రాంతులకు గురి చేయడం కానీ మేము చేయలేదు. ప్రస్తుతం ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే టీడీ ప్రభుత్వం ఏదైతే ఆంధ్రప్రదేశ్లో ఉందో, సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే ఉన్నారో వారు మమ్మల్ని గుర్తించి మా ఆవేదన గుర్తించి, ఎందుకంటే మా కుటుంబ నేపథ్యంలో కూడా మేము ఎన్నో ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది కాబట్టి సీఎం చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని గుర్తించి మాకు న్యాయం చేయాలి. ఇదేదైతే వాలంటీర్ వ్యవస్థలో మేము ఏదైతే కొనసాగుతున్నామో ఇదే వాలంటీర్ వ్యవస్థలో మేము కొనసాగాలనుకుంటున్నాం కాబట్టి మాకు న్యాయం చేయాలంటూ కూడా వారు పూర్తి స్థాయి ఆవేదన చెందుతూ ఇప్పుడు మీడియా సమక్షంలో వస్తూ వారు చెప్తున్న పరిస్థితి. కెమెరామెన్ స్వామితో Ramesh Kumar, TV6 National news channel, Anantapuram నుండి.